భక్తులు కోరిన కోరికలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగలు తాళాలు పగలగొట్టి లోనికి చొరబడి 2.5 తులాల బంగారు ఆభరణాలు, ₹1,00,000 నగదు అపహరించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా ముడుపుగల్లు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ అర్చకులు రోజు మాదిరిగానే స్వామికి పవలింపు సేవ పూజలు ముగించుకుని ఆలయానికి తాళాలు వేసి ఇంటికి వెళ్లారు. మరుసటి రోజు ఆలయానికి అర్చకులు వచ్చి చూడగా ఆలయానికి ఆపద వస్తే దేవునికి మొరపెట్టుకునే భక్తులు ఆ దేవునికే శటగోపం పెట్టిన దొంగలపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
₹1,00,000 చిల్లర అంటాడు.
జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ. నేను ముడుపుగల్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో గత 5 మాసాల నుంచి ప్రధాన అర్చకుడిగా వృత్తులను నిర్వహిస్తూ ఉన్నాను. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా నిన్న హఠాత్తుగా దొంగలు వచ్చి బీభత్సాన్ని సృష్టించడం జరిగింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణ శ్రీహరి అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ద్వారాలను ఛేదించుకొని వాటిని పగలగొట్టి జగత్తుకే ఆదిపరాశక్తి అవతారమైనటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క అమ్మవార్ల నుంచి 9 జతల పుస్తెలను దొంగలు అపహరించడం జరిగింది. అంతేకాకుండా గర్భాలయంలోకి వెళ్ళి అతి పవిత్రమైనటువంటి గర్భాలయంలోకి వెళ్ళి ఆలయ పవిత్రతని దొంగలు దెబ్బతీయడం జరిగింది. అందుకోసంగాను తిరిగి ఈరోజు మేము సంప్రోక్షణాది కార్యక్రమాలు చేసుకొని తిరిగి భగవంతునికి కళాన్యాసం చేసుకోవడం జరిగింది. అయితే ఈ పడ్డటువంటి చోరులు స్వామివారి దగ్గర ఉన్నటువంటి 9 జతల పుస్తెలను దాదాపుగా 25 గ్రాములు ఉంటాయి. సో అంతేకాకుండా దక్షిణల రూపంలో కానీ, భక్తులు ఇచ్చినటువంటి కానుకల రూపంలో కానీ, నాకు వచ్చినటువంటి జీతం తాలూకు సంభావన ఏదైతే ఉందో అవన్నీ కూడా మనది అన్నటువంటి ఉద్దేశంతో గర్భాలయంలోనే పెట్టుకోవడం జరుగుతుంది. సో వీటన్నింటినీ కూడా ఆ దొంగలు వచ్చేసి అపహరించుకొని పోవడం జరిగింది. హిందూ ధర్మంలో ఇది ఒకటి ఇబ్బంది కలిగించేటువంటి అంశం. దయచేసి మన యొక్క దేవాలయాల్ని మనం కాపాడుకుందాం. ఈ దేవాలయం తరఫున పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేసేది ఏమిటయ్యా అంటే, దయచేసి ద్రవ్యం రాకపోయినా పర్లేదు, కానీ అమ్మవార్ల మెల్లో ఉన్నటువంటి మంగళసూత్రాలని మాత్రం తీసుకొచ్చేటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. దయచేసి మా యొక్క విన్నపాన్ని మన్నించి అమ్మవార్ల యొక్క మంగళసూత్రాలని యథావిధిగా మాకు మా దేవాలయానికి అప్పగిస్తారని ఆశిస్తూ మీ ప్రధానార్చకుడు విష్ణుస్వామి. సుమారుగా 9 జతల పుస్తలకు 2,60,000 రూపాయలు వాటి యొక్క విలువ. అలాగే 1,00,000 రూపాయల మేరకు నేను దాచుకున్నటువంటి నగదును కూడా అపహరించడం జరిగింది. వీటిని త్వరగా పోలీసులు ఛేదించి తిరిగి మా యొక్క దేవస్థానానికి అప్పగిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీ.